రామకృష్ణ వాళ్ళందరూ మనకు తెచ్చి అందరూ తెచ్చి అమ్ముకోబోతున్నారు.
గుణములు వచ్చి వచ్చేట్లు
సాయన్న ఉండే
ఉమ్.
తర్వాత పులివెందులో కొండన్న ఉండే చేసేవాడు చామంతి ఇది.
చేసేవాడు. అవునా? ఉందంతా చాలా బయలు ఉండే ఇక్కడ.
దీనికి గాను గారు, అలాగే మన మున్సిపల్ ఇంజనీర్ గారు, మిగతా స్టాఫ్ సిబ్బంది గారు అందరూ ఇచ్చేసినారు. అలాగే మన మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంగడి వాళ్ళు, మన గుమాస్తాలు అందరూ వచ్చినారు. చాలా సంతోషం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఈరోజు స్వచ్ఛ భారత్గా మనకు ఈరోజు మంచి మంచి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ఈ యొక్క కార్యక్రమం నంద్యాలలో ప్రతి ఒక్క వీధిలో, వాడలో, అన్నింటిలో చేయాలా. ఎందుకంటే క్లీన్ అండ్ గ్రీన్ కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము. దీనికి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలను చేసుకుంటూ పోతే ప్రతి ఇంట్లో మనం ఎలా శుభ్రం చేసుకుంటామో అలాగే మనం వ్యాపారం కూడా మనం ఇంటితో సమానమే, అది కూడా ఒక దైవంతో సమానమే, మన ఒక మందిరంతో సమానం అనుకుని ప్రతి ఒక్కరూ దానికి పరిశుభ్రతగా ఆలోచన చేసి మనం పెట్టుకుంటే మనకు దరిద్రాలు, మనకు రోగాలు ఎలాంటివి దరిద్రాలు రావు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని తన బాధ్యతగా స్వీకరించుకుని ప్రతి ఒక్కరూ దీన్ని అన్నాను. అలాగే తర్వాత మన యొక్క కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకుపోవాలని మన స్టాఫ్ను, మన యొక్క మున్సిపల్ సిబ్బందిను, మన కమిషనర్ గారిని వేడుకుంటున్నాను. అలాగే మార్కెట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మార్కెట్లో ముఖ్యంగా మనం రోడ్డు వేయాలా. ఈ వర్షం పడితే మనం మార్కెట్ అంతా బురద అవుతుంది, ప్రజలు రావడానికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా సీసీ రోడ్డు వేయాలని, అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఒకటి పెట్టాలని. తర్వాత మనకు మార్కెట్లో పార్కింగ్ సౌకర్యం లేదు. ఈ రోడ్డు మీద కంపెనీలు ఎక్కువ కూర్చుని వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ట్రాఫిక్ అంతరాయం అయింది. వాళ్ళకు కేటాయించినటువంటి స్థలాల్లో వాళ్ళు కూర్చోబెట్టుకుని మనం రోడ్డు అంతా క్లీన్ చేస్తే చూసే వాళ్లకు, వచ్చే వాళ్లకు, ప్రజలకు అందరికీ ఒక మార్కెట్ ఒక క్లీన్గా కనబడుతుందని నేను భావిస్తున్నాను. దీన్ని సహకరిస్తారని మున్సిపల్ అధికారులను కూడా కోరుతున్నాను. జై స్వచ్ఛ భారత్, జై హింద్.
నమస్కారం, అస్సలం అలైకుం.
ఈరోజు మన కమిషనర్ గారు మార్కెట్కి వచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా మేము జాయింట్ కలెక్టర్ గారు, కమిషనర్, అప్పుడున్న కమిషనర్ గారు అందరూ వచ్చినారు. ఇక్కడ ఏమంటే చాలా సమస్యలు ఉన్నాయి సార్ మార్కెట్లో. ఫస్ట్ అంటే చిన్న సమస్యలు చెప్తాను సార్, దాని తర్వాత మనం క్లీన్ అండ్ గ్రీన్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ షెడ్ కట్టారు సార్. ఇది ఎప్పుడు మన కోవిడ్ టైంలో కట్టారు. అది ఎందుకు కట్టారో కూడా తెలియదు. దాదాపు వన్ క్రోర్ పెట్టి కట్టారు. ఇంతవరకు దానికి ఏం యూజ్ లేదు, ఊరికే కట్టి అట్లనే వదిలేశారు. మనం ఏమన్నా శ్రమ తీసుకొని ఏమన్నా దీని మీద ఆధారం వచ్చినట్టు, ఎందుకంటే ఎవరన్నా కూర్చోమంటే కూడా ఎవరు వచ్చి ఇక్కడ బిజినెస్ చేయడం లేదు. ఏం జాకీర్ భాయ్, నీకు అన్నీ తెలుసు కదా? ఎవరు కూర్చోవడం లేదు. దానికోసం దాన్ని కూడా ఏదో ఒకటి పరిష్కారం చేయాలి సార్. ఇంకొకటి సార్, మనం వస్తే అప్పుడు అక్కడ డైలీ మనం నాకు వాట్సాప్లో ఫోటో వస్తుంది, నేను ఎంఈ గారికి లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ గారికి పంపిస్తున్నాను. మనం క్లీన్ చేస్తున్నాం, కానీ రాత్రి అయ్యే వరకు మళ్ళీ అట్లనే ఉంది. అది కూడా మనం ఏమంటే ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీయాలి. ఇక్కడ మన అంటే ఈ వార్డు వాళ్ళు, మన వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళు డైలీ నాకు ఫోటో పంపిస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేయాలని. ఏం సార్, దాన్ని కూడా కంపల్సరీ, ఎందుకంటే అది కూడా మనం క్లీన్ అండ్ గ్రీన్లో కంపల్సరీ అది ఒక పెద్ద ఇష్యూ సార్ అది. ఎందుకంటే దానివల్ల ఓపెన్ డ్రైనేజ్ కూడా ఉంటే మొన్ననే మనమే అక్కడ ఫోటో పంపించి అదే ఓపెన్ డ్రైనేజ్ కూడా క్లోజ్ చేయించినాము. కానీ అక్కడ ఏమంటే కచరా అయితే అట్లనే ఉంది సార్. అది మనం పొద్దున్న క్లీన్ చేపిస్తే మళ్ళీ రాత్రి వరకు ఎట్లా అంటే అట్లానే ఉంది. మనం ఏమన్నా సొల్యూషన్ తీసుకొని కంపల్సరీ చేయాలి సార్. ఇంకొకటి ఇక్కడ కూడా మనం లాస్ట్ టైం కూడా నేను వచ్చినప్పుడు చెప్పాను సార్, ఇక్కడ కూడా మనము రోడ్ వేయాలా, ఎందుకంటే వర్షం పడుతున్నప్పుడు ఇదంతా ఏమంటే ఇక్కడంతా వాటర్ ఇది స్టాగ్నేట్ అయిపోతుంది, చాలా ఇష్యూ అయిపోతుంది, ఎవరు నడ నడచలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మార్కెట్ ఇప్పటి నుంచి కాదు, వంద సంవత్సరాల అప్పుడు ఎప్పుడుందో అప్పటి నుంచి మార్కెట్ ఉంది. చాలా మంది కూడా ఎక్కడో పంపించాలని కానీ వల్ల కాదు, మార్కెట్ ఉంది అక్కడనే. ఒకటంటే సార్, ఇది ఏమన్నా దానికోసం ఏం మనం ఏమన్నా కానీ ఈ మార్కెట్ ఇక్కడనే ఉండి మన బాగుంటుంది. ఏమన్నా కానీ మన ఫ్రూట్స్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఏదో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి సార్. అది బోర్డ్స్ బోర్డ్స్ ఇది ఏదో ఇష్యూ వాళ్ళు కూడా చెప్పినారు సార్. అది కూడా ఇంకా మన ఏం మీది కూడా ఏదో ఇష్యూ అన్నారు కదా జాకీర్ భాయ్, ఎన్నో
मेन एंट्रेंस का गेट के पूरा कचरा ज्यादा होता है।
वो बोल दिया लो, वो इश्यू is
वो हो गया जरा उधर का आगो बाथरूम आगो उधर का रूम डाला लेंगे बोलेंगे बाथरूम।
సార్. ఎందుకంటే సార్ మనం కంపల్సరీ ఈ మన గవర్నమెంట్లో మన ఫరూక్ గారి ఆధ్వర్యంలో కంపల్సరీ మనం ఇది చేయాలి సార్, ఇది డెవలప్ చేయాలా మనం. ఎందుకంటే ఒక ప్రతిరోజు మనం ఒక ఏమంటే <clears throat> ఒక దీనిలాగా ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. ఎవ్రీడే మనకు చాలా ఇంపార్టెంట్ సార్. దానికోసం మనం చాలా దృష్టి పెడుతున్నాం నంద్యాల డెవలప్మెంట్ కోసం. మీరు కూడా మనకు సహకరిస్తే కంపల్సరీ నంద్యాల ప్రజలు కూడా మీకు అందరూ సహకరిస్తారు సార్. మీరు ఏ స్టెప్ తీసుకున్నా కానీ ప్రతి వాళ్ళు ప్రతి నంద్యాలలో ఎంతమంది ఉన్నారు, అందరు సహకరిస్తారు సార్. దానికోసం మీరు ముందుకు వచ్చి మేమంతా మీ ఎమ్మెల్యే ఉన్నాం కంపల్సరీ. మీరైతే కంపల్సరీ నంద్యాల డెవలప్మెంట్కి మేమంతా మీతో ఉన్నాం సార్. మనం డెవలప్ చేయాలా, నంద్యాలకి మనం నందనవనం చేయాలన్నా మన తప్తనా sir. Thank you very much sir. చాలా పెద్ద ఇష్యూ అది, ఆల్ ఓవర్ ఇండియా ఇష్యూ అది. అన్వర్ అలా డల్ అయిపోయినాడు, మళ్ళీ యాక్టివ్ అయిపో అన్వర్.
నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే ఇక్కడ మార్కెట్ కమిటీ వాళ్ళకి, మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులందరికీ పేరు పేరున నమస్కారాలు. స్వచ్ఛ భారత్ కింద ప్రభుత్వము ఈ పది పన్నెండు రోజులు ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేయడం ఏర్పాటు చేసినారు. దీనిలో భాగంగా ఈరోజు వెజిటబుల్ మార్కెట్ కానీ, మన ఫ్రూట్స్ మార్కెట్ కానీ వర్షం పడితే ఇందాక మన హర్షదన్న చెప్పినట్లు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ వెజిటబుల్ కొనడానికి వచ్చిన వాళ్ళకు కూడా కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రోగ్రాం కింద మన కమిషనర్ గారు, అలాగే మన ఫిరోజ్ గారు, మిగతా మున్సిపల్ అధికారులు కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినందుకు వారు కూడా ప్రత్యక్షంగా చూసి, అంటే డైలీ చూస్తుంటారు మన మున్సిపల్ కమిషనర్ గారు. కానీ ముఖ్యంగా ఏదైతే ఇక్కడ మార్కెట్లో ఇబ్బందులు ఉన్నాయో, వ్యాపారస్తులకు ఇబ్బందులు ఉన్నాయో, కూరగాయలు వెజిటబుల్స్ కొనడానికి వచ్చిన వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ ఇబ్బందులను కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ అంటే మన ఇంటి పరిసరాలు, మన టౌను, మన మార్కెటు, మన వ్యాపారస్తులు కూడా మనము ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. మనం ఎంత కోఆపరేట్ చేస్తే అధికారులు కూడా అంత ముందుకొచ్చి వాళ్ళ తరపు నుంచి కూడా వాళ్ళు హెల్ప్ చేయడానికి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం వ్యాపారస్తులం కూడా మనం వాళ్లకు ఎంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా మిమ్మల్ని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది వాళ్ళు ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి మనం పడేసిన చెత్త కానీ ఇతర వ్యర్థ పదార్థాలు కానీ వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని రోడ్లు కానీ, మన మార్కెట్లు కానీ, మన ఇంటి పరిశుభ్రత కానీ వాళ్ళు తెల్లవారుజామున నుంచి వాళ్ళు క్లీన్ చేసి మమ్మల్ని క్లీన్గా పెట్టే బాధ్యతలు తీసుకొని అంత కష్టపడి పనిచేస్తున్నందుకు ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వాళ్ళ కష్టం చాలా పెద్దది కాబట్టి మనం కూడా మన మ్యాక్సిమం మన ఎంత చేతనైతే అంత మనం కూడా ఈ పరిశుభ్రకు శుభ్రతకు పాటించాల్సిందిగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
అటువంటి ప్రతి ఒక్కరికి సాయంకాల శుభాకాంక్షలు.
మన యువ నాయకులు ఫిరోజ్ గారు, ఖలీల్ గారు, నాతోటి ఉద్యోగ బృందమైనటువంటి E E, A C P, sanitation, sanitary inspectors, secretaries, ముఖ్యంగా మన టౌను పరిశుభ్రతలో పాల్పంచుకున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి దుకాణదారులందరికీ కూడా మరొక్కసారి సాయంకాల శుభాభివందనలు. అదృష్టవశాత్తు ఈరోజు ఈ ప్రాంతానికి రావాలనేసి అనుకున్నాం. అది ఒక విధంగా ఈరోజు రావడం అనేది ఒక అదృష్టంగానే భావిస్తున్నాను. ఇక్కడ వచ్చినాక ఒక గంటన్నర రెండు గంటలు స్పెండ్ చేయడం జరిగింది. ఒక మంచి శుభపరిణామం ఏంటంటే కనుక, జనరల్గా మున్సిపాలిటీ వాళ్ళు వస్తే కనుక ఈడ ఇది ఉంది, ఆడ అది ఉంది, నువ్వు ఈడ కూర్చోకూడదు, నువ్వు ఆడ కూర్చో అని చెప్పేసి మేము చెప్తూ ఉంటాం. కానీ ఈరోజు అలాంటి అలాంటి ఉద్దేశంతో వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చినాక కొంతమందిని చూసినాక మా ఉద్దేశం ఒకటైనప్పటికీ ఇక్కడికి వచ్చినా కొన్ని పరిస్థితులు గమనించి వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూసి చేయి చేయి కలుపుతూ ఉంటే కనుక ఎలా ఉంటుంది అనేసి ఒక ఆలోచన వచ్చింది. అదే స్వచ్ఛ భారత్, స్వచ్ఛత హై సేవ, స్వచ్ఛోత్సవ కార్యక్రమం. ఆ స్వచ్ఛోత్సవ కార్యక్రమంలో నేను ఒక మాట చెప్పిన వెంటనే ఇక్కడ ఉండే దుకాణదారులందరూ కూడా మేము సైతం మీతో పాటు ఉంటామండి, ఈ శుభ్రత కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటాం, మీరు ఎంతమంది ఉన్నారో మేము కూడా అంతేమంది ఉంటాం అని చెప్పేసి వర్క్ చేయడానికి, ఈ యొక్క ప్రాంతాన్ని శుభ్రం చేయటానికి లైన్ కట్టారు. అదొక మంచి శుభపరిణామం అండి. సో ఆ విషయంలో మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే శుభ్రతకు మీరు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత గురించి కళ్ళారా చూడటం జరిగింది. సో చూసినాక మీరు మేము కలిస్తే ఈ ప్రాంతం ఎందుకు అశుభ్రంగా ఉంటుంది అనేసి ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. ఒక ప్రశ్న వేసుకుంటే ఏదైనా కానీ ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం దొరుకుతుంది. కేవలం ప్రశ్నలు ప్రశ్నలుగానే వేసుకొని వెళ్ళిపోతుంటే కనుక అవి ప్రశ్నలుగానే ఉంటాయి. సో ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నించినా, మీరు మా అధికారులను ప్రశ్నించినా సమాధానం దొరకదు. ఇద్దరం కలిసి ప్రశ్నించుకుంటే సమాధానం దొరుకుతుంది. సో ఆ సమాధానం ఈరోజు మాకు దొరికిందనేసి అనుకుంటున్నాను మేము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతం అంతా కూడా శుభ్రంగా ఉండాలి, దానికి మేమందరం కూడా సహకరిస్తాం. ఇది మేము బతుకుతున్నటువంటి ప్రాంతము, మేము బతుకుతూ ఇంకా కొన్ని వందల కుటుంబాలు బతికిస్తున్నాము. కాబట్టి మేము ఆరోగ్యంగా ఉంటే కనుక పైన ఆధారపడి వాళ్ళు కూడా ఉంటారు. మీరు హర్ష కావచ్చు, ప్రభు కావచ్చు, బృందం కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో చెప్పారు. మంచి పరిణామం. భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రం ఉదయం సాయంత్రం వరకు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి హర్షద గారు కానీ ఒక మాట, మార్నింగ్ మేము వచ్చినప్పుడు వీడియో తీయండి, మేము మళ్ళీ వెళ్ళిపోయినాక మా వర్కర్స్ శుభ్రం చేసినాక ఎలా ఉందో వీడియో తీయండి అన్నాం. ఇది ఇక్కడ మనం డిస్ప్లే చేయాలి. శుభ్రం చేయకపోతే ఎలా ఉంటుంది, శుభ్రం చేస్తే ఎలా ఉంటుంది, అది అందరూ తెలవాలి. సో అందువల్ల శుభ్రంగా ఉంచుకోవాలా, అశుభ్రంగా ఉంచుకోవాలా, అదే ప్రశ్న. శుభ్రంగా ఉంచుకుంటే ఏం చేయాలి మనం? ఏదో ఒకటి చేయాలి. ఆ ఏదో ఒకటి చేయడానికి ఈరోజు అందరూ ఇక్కడ కూర్చున్నాం. ఇది ఒక మంచి పరిణామం. సో ఈ విషయాలన్నీ కూడా ఫిరోజ్ గారు చెప్పినటువంటి విషయాలు ప్రస్తావించే ముందు ఒక నాలుగు విషయాలు చెప్తాను. ఈ ప్రాంతం అంతా కూడా ఇందాక చెప్పినటువంటి వాళ్ళలో హర్షద్ గారు, మా నేను ఇక్కడే బతుకుతున్నాను, మా నాన్న ఇక్కడే బతికాడు, మా తాత ఇక్కడే బతికాడు, కాబట్టి దీనికి ఒక వంద నుంచి వంద యాభై వేల చరిత్ర ఉంది అంటున్నాడు. సో ఆ రోజు నాడు ఈ మార్కెట్కి ఇంతే ప్లేస్ ఉంది, వంద యాభై సంవత్సరాలైనా కూడా ఇంతే ఉంది ప్లేసు, ఇంకా వందేళ్ళైనా కూడా ఇంతే ఉంటుంది, పెరగదు. కానీ జనాభా మాత్రం వంద వేల వంద యాభై సంవత్సరాల కింద ఎంత జనాభా? ముప్పై ఐదు వేలతో నలభై వేలతో ఈ ప్రాంతం మున్సిపాలిటీ ఏర్పడింది ఆ రోజు. ఈరోజు ఎంత జనాభా? మూడు లక్షలు ఉంది. మూడు లక్షలు ప్లస్ రోజు వచ్చిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక యాభై నుంచి డెబ్బై వేలు ఉంటారు. అంటే రమారమి మూడు లక్షల డెబ్బై డెబ్బై ఎనభై మంది ఈ మార్కెట్ మీద ఆధారపడి ఉన్నారు. ఇలాంటి మార్కెట్ను ఎలా కాపాడుకోవాలి మనం? ఎలా కాపాడుకోవాలనేటువంటి ప్రశ్నించుకుంటే దానికి సమాధానం దొరుకుతుంది. అందువల్ల కొద్ది ప్లేసు, జనం ఎక్కువ కాబట్టి ఉన్న ప్లేస్ను పోగొట్టుకోకూడదు, ఉన్న ప్లేస్ను కాపాడుకోవాలి. దానికి రెండే రెండు మూడు రెండు మూడు మార్కులు. ఒకటి, శుభ్రత పాటించాలి. రెండవది, క్రమశిక్షణ పాటించాలి.
మూడవది సరుకుల క్వాలిటీ ఉండాలి. నాలుగవది సరసమైన రేట్లకు సరుకులు అమ్మాలి. ఈ నాలుగు విషయాలు కనుక పాటిస్తే కనుక మనల్ని ఇక్కడి నుంచి ఎవరు ఏమి కదిలించలేరు. ఇవి పాటించకపోతే కనుక ఒకరొకరు ఒకరిని తీయటం అనేది ఖాయము. ఇది కూడా వాస్తవమే. సో అందువల్ల మనం దీన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఫస్ట్ శుభ్రత. శుభ్రత అంటే ఏంటి? మేమే చెప్తాం అధికారులు కొన్ని విషయాలు, వాటికి మీకు కొంత కష్టం, నష్టం కాదు కానీ కష్టం, కష్టమైన ఓర్చుకుంటే కనుక మీరే ధన్యులు అవుతారు, ధన్యత మీదే. అందువల్ల ఆ కష్టాన్ని ఇష్టంగా మలుచుకుందాం. దానికి మా వంతు సాయం అంటే మా బాధ్యత, మా బాధ్యత మీకు అన్ని విషయాలు అందుబాటులో పెడతాం. ఈ శుభ్రత ఉండడానికి ఏమేమి అవసరమో అన్ని విషయాలు అందుబాటులో పెడతాం. శానిటేషన్ గురించి ప్రస్తావిస్తున్నారు. ఎస్, శానిటేషన్ ఎంతో కొంత శాతం వచ్చేటువంటి బాధ్యత నాది. నాది అంటే కనుక నా ఇంజనీర్ ఉన్నాడు, నా ప్లానర్ ఉన్నాడు, నా ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నా అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ ఉన్నాడు, రెవెన్యూ, వీళ్ళందరూ కలిసి కనుక మున్సిపల్ కమిషనర్ అవుతాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆ బాధ్యత మాది. మేము ఇచ్చినటువంటి సర్వీసెస్ను ఉపయోగించుకునేటువంటి బాధ్యత కూడా మీది. ఇక్కడ మీరు మీరే చెప్పినటువంటి విషయాలలో ఈ యొక్క డ్రైన్స్
ప్రజలకందరికీ నా నమస్కారములు. దేశవ్యాప్తంగా స్వచ్ఛత హీ సేవ అని మన నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇది మన అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమాన్ని ఉన్నారు. అంతేకాకుండా ఈ స్వచ్ఛత హీ సేవలో వాళ్ళు పురపాలక సంఘం వాళ్ళే కాకుండా మన దేశ ప్రజలు కూడా వాళ్ళు నడుం కట్టారు. ఈ ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అని ప్రతి ఒక్క దేశ పౌరుడు మనం మనం దిన ఈ శుభ్రతను చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫ్రూట్ మార్కెట్ తరపు నుంచి అవుతాను.
ఎన్ఎండి ఫారూక్ గారు, అలాగే మన ఎన్ఎండి ఫిరోజ్ గారు ఈరోజు మార్కెట్ వ్యాపారస్తుల గురించి కీలక ప్రకటన.
ముందు ఇలా చేయండి బాయ్.
అన్నా, ఓకేనా? ఆ? అన్నా తీస్తున్నా, అట్నే తీస్తున్నా అన్నా. బ్యానర్ అన్నా, ఫిరోజ్ అన్నా. అన్నా అన్నా, చేతులు తీయన్నా, చేతులు ఫిరోజ్ అన్నా. అట్లా పట్టుకో. కమిషనర్ గారు రండి రండి అన్నా, నువ్వు కూడా అన్నా. కమిషనర్ అన్నా, ఫిరోజ్ అన్నా. అయ్యి తిప్పి పెట్టిన ఎట్లా తీస్తున్నావు చూడు ఒకసారి, ఏంది? ఆ?